మొన్న చెప్పాను కదండి చల్లగాలి వేసేస్తుంది, జ్వరం వచ్చేలా ఉందని. అనుకున్నట్టుగానే జ్వరం వచ్చేసింది. జ్వరంతో పాటు దగ్గు రొప్పు అన్నీ వచ్చినాయి. దాంతోపాటు హాస్పిటల్కి రావాల్సిన అవసరం కూడా వచ్చింది.
ఈ మెట్రో హాస్పిటల్లో అన్ని డిపార్ట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, చిన్నపిల్లలకి, పెద్దోళ్ళకి, లేడీస్కి, జెంట్స్కి అందరికీ అన్ని డిపార్ట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఓపీ విషయానికి వస్తే కంపల్సరీ మనము ఏదో ఒక ఐడి అయితే వారికి ఇవ్వాలండి. అందరికీ అయితే సివిల్ ఐడి తీసుకుంటారు. సివిల్ ఐడి లేని పక్షాన ఇంకా పాస్పోర్ట్ కానీ లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదైనా కంపల్సరీ ప్రూఫ్స్ చూపించాలండి. అప్పుడే ఓపీ అనేది ఇస్తారు. అలాగే చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, అలాగే ఏ వీసా అయినప్పటికీ కూడా అందరికీ 10 KD OP చీటీ అండి. 10 KD అంటే మన ఇండియా మనీ వచ్చి 2400 ఎంతో ఉంటుంది. సో నాకైతే 35వ నెంబర్ వచ్చింది. అప్పటి వరకు మనం ఇక్కడ వెయిట్ చేస్తూ ఈ బంతి మొక్కలను చూద్దాం.